హలో నమస్తే, నేను journalist YNR. దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినప్పటికీ congress పార్టీ వ్యవహార శైలిపైన వాళ్ళకి అపోజిట్ పార్టీగా ఉన్న భారతీయ జనతా పార్టీ కంటే congress ని సమర్థిస్తున్న సెక్యులర్ పార్టీలుగా ఉన్న పార్టీలే విమర్శలు చేస్తూ రావడం చూస్తూ ఉన్నాం. congress పార్టీ ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ ఎదుగుదలకు తోడ్పడుతుంది లాంటి విమర్శల్ని భారతీయ జనతా పార్టీని వ్యతిరేకిస్తున్న పార్టీలు మాట్లాడుతూ ఉన్నాయి. గడిచిన సార్వత్రిక ఎన్నికల కంటే ముందు india kutami పేరుతో భారతీయ జనతా పార్టీని ఎదుర్కోవాలంటే మనం అంతా కలిసి పోటీ చేయాల్సిందే, కలిసి పనిచేద్దాం అంటూ రెండు మూడు మీటింగ్స్ పెట్టుకున్నారు. ఆ మీటింగ్స్ పెట్టుకుంటున్న సందర్భంగానే ఒకరంటే ఒకరికి పడని పరిస్థితి, ఒకరి ఒకరి నాయకత్వాన్ని ఒకరు అంగీకరించలేని పరిస్థితి కూడా చూసాం. అప్పుడు మమతా బెనర్జీ మాట్లాడిన మాటలు కావచ్చు, అఖిలేష్ మాట్లాడిన మాటలు కావచ్చు, కేజ్రీవాల్ మాట్లాడిన మాటలు కావచ్చు, చూస్తే india kutami అంత యూనిట్గా లేదు, india kutami అంత గట్టిగా భారతీయ జనతా పార్టీని ఢీకొట్టే పరిస్థితిలో లేదు లాంటి ఇంప్రెషన్ వచ్చింది. బట్ ఎన్నికల నాటికి మాత్రం కాస్త మమతా బెనర్జీ, కేజ్రీవాల్ కాకపోయినా మిగతా వాళ్ళంతా కాస్త యునైట్ కాగలిగారు, భారతీయ జనతా పార్టీ పైన గట్టిగా ఫైట్ చేయగలిగారు. నిజానికి india kutami ఆ రోజు తమకున్న బలం కంటే కూడా మెరుగైన ఫలితాలను సాధించినట్టుగానే చూడాలి. వెస్ట్ బెంగాల్లో india kutami లేదు, ఢిల్లీలో కూడా దాదాపు అదే పరిస్థితి కనిపించింది. అలాంటి నేపథ్యంలో కూడా india kutami భారతీయ జనతా పార్టీని మ్యాజిక్ ఫిగర్కి రాకుండా నిలువరించగలిగింది, రెండు వందల నలభై స్థానాలకి పరిమితం చేయగలిగింది. సో ఆ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీ గెలిచింది అనే ప్రచారం కంటే congress పార్టీ బలపడింది, congress పార్టీ మళ్ళీ దేశంలో అధికారంలో రాబోతుంది, congress పార్టీ modi ని బలంగా ఢీకొట్టగలిగింది అంటే ఒక చర్చ జరిగింది. దాదాపు తొంభై తొమ్మిది స్థానాల్ని, లోక్సభ స్థానాల్ని congress పార్టీ గెలుచుకుంది. రెండు వేల తొమ్మిది తర్వాత మళ్ళీ congress పార్టీ బెటర్ రిజల్ట్ సాధించింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అపోజిషన్ స్టేటస్ కూడా congress పార్టీకి దక్కింది. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో అపోజిషన్ స్టేటస్ కూడా congress పార్టీకి లేదు. సో ఈ తర్వాత congress పార్టీ ఇంకా అందరినీ కలుపుకొని ఇంకో నలుగురిని యాడ్ చేసుకుని ఇంకా మిగతా పార్టీలతో సరైన రిలేషన్ మెయింటైన్ చేస్తూ భారతీయ జనతా పార్టీని నిలువరించే ప్రయత్నం చేస్తుంటే బాగుండేది. బట్ అన్ఫార్చునేట్లీ congress పార్టీ అలా బిహేవ్ చేయట్లా. చాలామంది congress పార్టీ కూటమి, congress పార్టీతో పాటు కూటమిలో ఉన్న నాయకులు చేస్తున్న విమర్శలకు బలం చేకూర్చేలా congress పార్టీ ఒక పెద్దన్న పాత్ర పోషిద్దామనో, congress పార్టీ తమ చుట్టూ ఉన్న పార్టీలపైన పెత్తనం చేద్దామనే ఆలోచన చేస్తుంది లాంటి ఇంప్రెషన్ కలుగుతోంది. congress పార్టీ పైన ఎన్నికల రిజల్ట్, ఢిల్లీ ఎన్నికల ఫలితాలు వస్తున్న సందర్భంలోనే నేరుగా ఒమర్ అబ్దుల్లా కామెంట్ చేశారు. ఆయన congress పార్టీతో కలిసి జమ్మూ కాశ్మీర్ ఎన్నికల్లో పోటీ చేశారు. నేషనల్ కాన్ఫరెన్స్ congress పార్టీ కలిసి అక్కడ ఎలక్షన్లో ప్రజల దగ్గరికి వెళ్ళాయి. సో ఆయన కూడా congress పార్టీ వ్యవహార శైలి పట్ల విమర్శలు చేస్తూ వచ్చారు, ఎన్నికల ఫలితాలు కూడా పూర్తిగా రాకముందే. ఎందుకు కారణం అంటే congress పార్టీ హర్యానాలో ఆప్తో కలిసి ఎన్నికలకు వెళ్ళడానికి ముందుకు రాలేదు. ఆప్ను కలుపుకోవడానికి congress పార్టీ ముందుకు రాలా. మేము ఇక్కడ గెలిచేస్తాం, మాకు ఆప్ అవసరం లేదు, ఎవరు అవసరం లేదు అంటూ congress పార్టీ మాట్లాడింది. ఆ కారణంగానే congress పార్టీ హర్యానాలో ఓడిపోయింది లాంటి విశ్లేషణలు చూసాం. congress పార్టీ ఆప్ కనుక పోటీ చేస్తుంటే హర్యానాలో congress పార్టీ ఈజీగా గెల గెలిచే అవకాశం ఉంది, గెలుస్తుంది లాంటి ఇంప్రెషన్ ఉన్నప్పటికీ congress పార్టీ అక్కడ ఓడిపోయింది. కేవలం congress పార్టీ యారగెన్సీ కారణంగా లాంటి చర్చ ఉంది. దాంతోపాటు ఇప్పుడు ఢిల్లీలో కూడా, ఈవెన్ ఢిల్లీలో కూడా కేజ్రీవాల్ తాము ఒంటరిగా పోటీ చేస్తామని చెప్పినప్పటికీ ఒక బాధ్యత కలిగిన బలమైన ప్రతిపక్ష పార్టీగా congress పార్టీ ఏం చేసి ఉండాల్సింది, అవసరమైతే కేజ్రీవాల్ని కూడా ఒప్పించి ఉండాల్సింది. మీరు ఓడిపోతే భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో గెలిస్తే కూటమి బలహీనమవుతుంది, మనమందరం కలిసి పోటీ చేయకపోతే భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇచ్చినట్టు అవుతుంది అంటూ కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్ళి మాట్లాడి ఉండాల్సింది. ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ గెలిచింది అంటే కాంగ్రెస్ పార్టీ కాంట్రిబ్యూషన్ కూడా ఉన్నట్టే చూడాలి. నలభై మూడు శాతం ఓటింగ్ ఆప్కొస్తే నలభై ఐదు శాతం పైగా ఓటింగ్ భారతీయ జనతా పార్టీ వస్తే కాంగ్రెస్ పార్టీకి దాదాపు ఆరు శాతం ఓట్లు వచ్చినాయి. కాంగ్రెస్ పార్టీ ఆప్ కలిసి పనిచేస్తుంటే ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ గెలవడం అంత ఈజీగా ఉండేది కాదు. ఎందుకంటే మొత్తం గెలిచిన రిజల్ట్స్ చూస్తే వెయ్యి, పన్నెండు వందలు, రెండు వేలు ఈ ఓట్ల తేడాతోటే ఎక్కువ స్థానాలను భారతీయ జనతా పార్టీ గెలిచింది. కాంగ్రెస్ పార్టీ కనుక యాడ్ అయ్యి ఉంటే ఆప్కి డెఫినెట్గా ఆప్కి బెటర్ రిజల్ట్ వచ్చేది. సో అది ఆప్ రిజల్ట్గా కాకుండా భారతీయ జనతా పార్టీ ఓటమిగా కనుక ఎన్డీ కూటమి చూడగలిగి ఉంటే ఇది భారతీయ జనతా పార్టీని ఓడించడం కోసం పనిచేయాలి, మనం మనలో మనం కొట్లాడుకోవటం కాసు కాదు అని కనుక కాంగ్రెస్ పార్టీ ఆలోచించగలిగితే, ఎన్డీ కూటమి ఆలోచించగలిగితే ఈరోజు ఈరోజు ఇటువంటి రిజల్ట్ ఉండేది కాదు. భారతీయ జనతా పార్టీకి ఇటువంటి విక్టరీ దక్కడం అంత ఈజీగా ఉండేది కాదు. సో భారతీయ జనతా పార్టీకి aimim పార్టీ ఒక బి టీమ్గా మారిపోయింది. aimim పార్టీ మాత్రమే కాదు, ఈవెన్ ఆప్ కూడా భారతీయ జనతా పార్టీకి బీపీ టీమ్గా మారిపోయింది అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు చాలా సందర్భాల్లో విమర్శలు చేస్తూ రావడం చూసాం. గతంలో బీహార్లో aimim పోటీ చేసిన సందర్భంలో కావచ్చు, మహారాష్ట్రలో aimim పోటీ చేసిన సందర్భంగా కావచ్చు, గడిచిన ఎన్నికల్లో మహారాష్ట్రలో ఎక్కువ స్థానాల్లో పోటీ చేయలేదు అనుకోండి అంతకుముందు, ఉత్తరప్రదేశ్లో aimim ఒంటరిగా పోటీ చేసిన సందర్భంలో కావచ్చు, ఈవెన్ గుజరాత్లో, పంజాబ్లో aimim పోటీ చేసిన సందర్భంగా కావచ్చు, అందరూ మాట్లాడిన మాట aimim ఒక సెక్యులర్ పార్టీలకు సపోర్ట్ చేయాల్సింది పోయి aimim ఇండివిజువల్గా పోటీ చేస్తే కాంగ్రెస్ పార్టీకో లేకపోతే బీజేపీ వ్యతిరేక పార్టీలకు వచ్చే ఓట్ బ్యాంకును చీలుస్తుంది, దాని ద్వారా aimim పార్టీ భారతీయ జనతా పార్టీకి లాభం చేస్తోంది, భారతీయ జనతా పార్టీ బి టీమ్గా aimim పార్టీ పనిచేస్తుంది అంటూ తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన నాయకులు కూడా చాలామంది మాట్లాడడం చూసాం. దిగ్విజయ్ సింగ్ లాంటి వాళ్ళు, జైరాం రమేష్ లాంటి వాళ్ళు కూడా aimim పార్టీ పైన అదే తరహా కామెంట్స్ చేస్తూ వచ్చారు. ఈరోజు పరిస్థితి ఏంటి అంటే, ఈరోజు కాంగ్రెస్ పార్టీ aimim పాత్ర తీసుకుంటుందా? కాంగ్రెస్ పార్టీ కనుక ఢిల్లీలో ఒంటరిగా పోటీ చేయకుండా ఉంటే భారతీయ జనతా పార్టీ ఓడిపోయేదేమో. కాంగ్రెస్ పార్టీ కనుక హర్యానాలో ఆప్ను కలుపుకొని ఉంటే భారతీయ జనతా పార్టీ ఓడిపోయేదేమో. కాంగ్రెస్ పార్టీ కనుక వెస్ట్ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్తో అడ్జస్ట్మెంట్ చేసుకొని ఉంటే భారతీయ జనతా పార్టీకి ఇంకా అన్ని సీట్లు కూడా అక్కడ వచ్చి ఉండే కాదేమో. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తాను ఇతర పక్షాలతో, ఇతర పార్టీలతో కోఆర్డినేట్ చేసుకునే విషయంలో, కలిసి పనిచేసే విషయంలో పెద్దన్న పాత్ర పోషిస్తూ వాళ్ళని కమాండ్ చేసే తరహాలో కాకుండా భారతీయ జనతా పార్టీ ఓటమే లక్ష్యంగా మనమంతా కలిసి పనిచేయాలి అనే ఒక కన్విన్సింగ్ మోడ్లో కనుక కాంగ్రెస్ పార్టీ వెళ్ళగలిగి ఉంటే భారతీయ జనతా పార్టీకి ఇన్ని విజయాలు దక్కే కాదు. భారతీయ జనతా పార్టీకి ఇప్పటివరకు దేశంలో గెలిచిన మూడు సందర్భాల్లోనూ గట్టిగా ముప్పై ఐదు నుంచి నలభై శాతం ఓట్లు రాలా దేశంలో. అయినప్పటికీ మూడు సార్లు ప్రభుత్వం వచ్చింది. చాలా రాష్ట్రాల్లో నేరో ఓటింగ్ తోటే భారతీయ జనతా పార్టీ బయటపడుతుంది. కారణం, కూటమిగా కలిసి కాంగ్రెస్ పార్టీ ప్రజల దగ్గరికి వెళ్ళలేకపోతుంది, కూటమిగా కలిసి కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీని ఎదుర్కోలేకపోతుంది. సో ఇదే తర ఇదే రకమైన వైఖరి కనుక కాంగ్రెస్ పార్టీ ముందు ముందు కూడా అవలంబిస్తే కాంగ్రెస్ పార్టీ మిగతా రాజకీయ పార్టీలను తనకు తాను చంపేసినట్లు అవుతుంది. మిగతా రాజకీయ పార్టీలను తనకు తానే చంపేస్తే భారతీయ జనతా పార్టీకి ఇంకా ఈజీగా ఆ పార్టీ ఎమర్జ్ అవ్వడానికి సంబంధించిన అవకాశాన్ని ఇస్తుంది. చాలా రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీని రీజనల్ పార్టీలు ఎదుర్కొంటున్నంత బలంగా congress పార్టీ ఎదుర్కోలేకపోతుంది. చాలా రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీని రీజనల్ పార్టీలే ఇబ్బంది పెడుతున్నాయి. ప్రధానంగా సౌత్ స్టేట్స్లో రీజనల్ పార్టీల కారణంగానే భారతీయ జనతా పార్టీ ఇబ్బంది పడుతోంది. ఈవెన్ ఆప్ కూడా గడిచిన పదకొండు సంవత్సరాల్లో ఢిల్లీలో భారతీయ జనతా పార్టీకి అవకాశం లేకుండా చేసింది అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా. సో ఈవెన్ తృణమూల్ congress కూడా వెస్ట్ బెంగాల్లో భారతీయ జనతా పార్టీతో గట్టిగా పోరాడుతోంది. ఈవెన్ ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో సమాజ్వాదీ పార్టీ మాత్రమే భారతీయ జనతా పార్టీతో గట్టిగా పోరాటం చేస్తోంది. బీహార్ లాంటి రాష్ట్రాల్లో ఆర్జేడీ లాంటి పార్టీలు మాత్రమే గట్టిగా భారతీయ జనతా పార్టీతో పోరాటం చేస్తూ వస్తున్నాయి. సో అటువంటి నేపథ్యంలో అటువంటి పార్టీలు వీక్ అవ్వడానికి, అటువంటి భారతీయ జనతా పార్టీ వ్యతిరేక రీజనల్ ఫోర్సెస్ వీక్ అవ్వడానికి congress పార్టీ కారణమవుతుందా అంటే congress పార్టీ చేస్తున్న వ్యవహారం చూస్తే అలాగే అనిపిస్తుంది. ఈవెన్ నేషనల్ కాన్ఫరెన్స్ అదే మాట మాట్లాడుతుంది, కేజ్రీవాల్ అదే మాట మాట్లాడుతున్నారు, మమతా బెనర్జీ అదే మాట మాట్లాడుతుంది. స్ట్రాంగ్గా స్టబర్న్గా congress పార్టీ ఏం చెప్తే అది వింటున్న పార్టీలు, congress పార్టీతో ఇప్పటివరకు ఎలాంటి పొరపచ్చాలు లేకుండా ఉన్న పార్టీలు ఒక స్టాలిన్ పార్టీ అలాగే ఆర్జేడీ మినహా ఏ పార్టీలు లేవు. ఈవెన్ కమ్యూనిస్ట్ పార్టీలు కూడా congress పార్టీ పైన ఇబ్బందులు ఉన్నాయి, congress పార్టీ వ్యవహార శైలి పైన వాళ్ళు కూడా విమర్శలు చేస్తూ వస్తున్నారు. సో congress పార్టీ భవిష్యత్తు ఇంకా నాలుగేళ్ల సమయం ఉంది. సార్వత్రిక ఎన్నికల టార్గెట్గా నెక్స్ట్ ఎన్నికల్లో అయినా భారతీయ జనతా పార్టీని ఓడించాలనుకుంటే ఈ తరహా మైండ్ సెట్ నుంచి బయటికి రావాలి. భారతీయ జనతా పార్టీ బి టీమ్గా congress పార్టీని పనిచేస్తుంది లాంటి ఇంప్రెషన్ నుంచి బయటపడాలి. నేను గెలవకపోయినా భారతీయ జనతా పార్టీ ఓడిపోవాలి లాంటి ఐడియాలజీతో congress పార్టీ పనిచేయకపోతే, అవసరమైతే కొన్ని త్యాగాలు రీజనల్ పార్టీలు చేసే రీజనల్ పార్టీలకు చేసేందుకు ముందుకు రాకపోతే ఏంటి ఉపయోగం? ఐదు వందల నలభై స్థానాలున్న పార్లమెంట్లో తొంభై తొమ్మిది స్థానాలు చేయాల్సిన congress పార్టీ అన్ని స్థానాలు మేమే పోటీ చేస్తాం, యాభై వంద గెలిస్తే చాలనుకుంటే ఎట్లా? రీజనల్ పార్టీలు కూడా స్థానాలు ఇచ్చి రీజనల్ పార్టీలు స్ట్రెంగ్త్ అయ్యేలా చేసి రీజనల్ పార్టీల ఫోర్సెస్తో ఆయా రాష్ట్రాల్లో బలంగా ఉన్న రీజనల్ పార్టీలతో congress పార్టీ కలిసి వెళ్ళకపోతే భారతీయ జనతా పార్టీని ఓడించడం, భారతీయ జనతా పార్టీని నిలువరించడం అంత ఈజీ కాదు. పైగా congress పార్టీ భారతీయ జనతా పార్టీకి బీ టీమ్గా పనిచేస్తుంది లాంటి ఒక ఇంప్రెషన్ కనుక బయటకు వస్తే రేపు పొద్దున congress పార్టీ మీతో కలిసి పనిచేద్దాం చెప్తే కూడా రీజనల్ పార్టీలు ఎవరు ముందుకు రారు. ఇప్పుడు రేపు పొద్దున ఎన్నికలు జరిగితే ఉత్తరప్రదేశ్లో congress పార్టీతో కలిసి పనిచేయాలా లేదా అనే దానిపైన సమాజ్వాదీ పార్టీ ఆలోచన చేసే పరిస్థితి ఉంటుంది. సో ఇవన్నీ కూడా congress పార్టీకి భవిష్యత్తు లేకుండా చేస్తాయి. మేము BJP b team కాదు, మేము బీజేపీకి ఆల్టర్నేటివ్ అని congress పార్టీ ప్రజల్ని నమ్మించాలంటే ముందుగా చుట్టూ ఉన్న మిత్రులను నమ్మించాలి. చుట్టూగా ఉన్న చుట్టూ ఉన్న మిత్రులకు అటువంటి కాన్ఫిడెన్స్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది.